పులిని చూసి నక్కల వాత పెట్టుకున్నట్టు ఉంది ఈ రేవంత్ రెడ్డి సమిట్ భారత్ సమిట్ గ్లోబల్ పీస్ సమిట్ నేను గ్లోబల్ పీస్ సమిట్ పెడతానంటే ఒప్పుకొని ని ప్రెసిడెంట్ ని ప్రైమ్ మినిస్టర్ ని తీసుకొద్దామని ఈ మధ్యని సల్మాన్ ఖుర్షీద్ కూడా నన్ను ఢిల్లీలో హోటల్లో కలిచారు ఏమైంది ఒక్క ప్రెసిడెంట్ వచ్చాడా ఒక్క ప్రైమ్ మినిస్టర్ వచ్చాడా ఒక్క గ్లోబల్ సెలబ్రిటీ వచ్చాడా మూడు వేల మంది బిలియనేర్లు ఒక్క బిలియనేర్ వచ్చాడా ఒక్క కంపెనీ వచ్చిందా అంటే వీళ్ళు కాంగ్రెస్ షో చేసుకోవడం కాంగ్రెస్ సమిట్ని పెట్టుకొని కొలంబియా నుంచట అర్జెంటీనా నుంచి ఎప్పుడో ఫార్మర్ మినిస్టర్ ఎంత సిగ్గుచేటు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి దేశాన్ని సర్వనాశనం చేసేసిన సమిట్ ఇది ఈ భారత్ సమిట్ పేరుకి భారత్ ఒక్కడ భారతుడు రాలేదు ఇప్పటికైనా రేవంత్ రెడ్డి బుద్ధి తెచ్చుకుంటే ఇక్కడ టర్కీలో ఎలాంటి సమిట్ పెట్టావు ప్రపంచ దేశాల్లో ఎలాంటి సమిట్లు పెడతానో అర్థం చేసుకోండి మార్పు రావాలి ఆ మార్పు మనమే తేవాలి ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లు ఎంత ఘోరంగా నువ్వు హిందూ చంపడిసా కనుక శాంతి రావాలన్నా గ్లోబల్ పీస్ రావాలన్నా ఇన్వెస్ట్మెంట్స్ రావాలన్నా పాలన రావాలి పాలన మారాలి మీ అందరూ కమిటీలు వేయాలి థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ వీడియో అందరికీ షేర్ చేయండి గాడ్ బ్లెస్